Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ ragi dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ragi dosa పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఎంతో ఆరోగ్యకరం. వెయిట్ తగ్గాలనుకునే వారికి ragi dosa చాలా హెల్ప్ అవుతుంది. వారంలో కనీసం 2 సార్లైనా ఈ ragi dosa తినడానికి ట్రై చేయండి, చాలా హెల్దీగా ఉంటారు. మరి ఈ హెల్దీ రాగి దోశని చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2.5 గ్లాసులు రాగులు, ఒక గ్లాస్ మినపప్పు వేసుకున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలనుకుంటే దానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు మీరు 2 గ్లాసులు మినపప్పు తీసుకుంటే 5 గ్లాసులు రాగులు వేసుకోవాలి. ఇప్పుడు 4-5 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. రాగుల్లో కొంచెం ఎక్కువగా డస్ట్ ఉంటుంది, అందుకని 4-5 సార్లు క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్నాక వాటర్ యాడ్ చేసుకుని 7 నుండి 8 గంటలు నానబెట్టుకోవాలి. 7 నుండి 8 గంటల తర్వాత చూడండి ఇలా నానుంటాయి. నీళ్లు వంపేసి మళ్ళీ 2-3 సార్లు కడుక్కొని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. కావాలంటే గ్రైండర్కైనా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్నాక పక్కన పెట్టేసి చట్నీకి రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 కప్పు పల్లీలు, 5 పచ్చిమిర్చి వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. పల్లీలు వేగిన తర్వాత 2 రెబ్బలు చింతపండు వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చీలను, 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తాలింపు గింజలు వేగాక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ఇప్పుడు ఈ పోపుని చట్నీలో వేసుకుని బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. రాగి దోశల్లోకి నంచుకోవడానికి చట్నీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న రాగి పిండిని తీసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడయ్యాక దోశ వేసుకోండి. దోశ వేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని వేసుకోండి, బాగుంటుంది. దోశ ఇలా కాలిన తర్వాత ఫోల్డ్ చేసి తీసేసుకోండి. మీకు ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసి ప్లెయిన్ దోశ వేసుకోండి. అంతే, వేడివేడిగా రాగి దోశలు రెడీ అయిపోయాయి. చట్నీతో నంచుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయి. రాగుల్లో ఐరన్, కార్బోహైడ్రేట్స్, కాల్షియం వంటి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వారానికి 2-3 సార్లైనా ఇలా ట్రై చేసి చూడండి, చాలా హెల్దీగా యంగ్గా ఉంటారు. వెయిట్ తగ్గాలనుకునే వారికి మంచి హెల్దీ ఫుడ్. మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఒకసారి రాగి దోశల్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం please like, share and subscribe to siri's yummy town. Thanks for watching.